అణువులు పరమాణువులు విఘటనం చెంది శ్రీపాదులు అక్కడికక్కడే అదృశ్యమైపోయాడు. ఈ కథ అంతా ఎవరు చెబుతున్నారో మర్చిపోకూడదు మనం. నాయనా శంకరభట్టు, వింటున్నావా శ్రద్ధగా? శ్రీపాదులు స్వయంగా తమ యొక్క నామము చివర దిగంబర నామాన్ని చేర్చి జపించటంలోని మర్మాన్ని ఈ రకంగా నీకు చెప్పాను. వారు సర్వవ్యాపకత్వం, నిరాకారమైనటువంటి ఆ తత్వం సాకారంగా ఏ విధంగా ఆవిర్భవిస్తుందో మన ఊహలకు అందదు. పసిబాలక రూపంలో కపట వేషాన్ని ధరించి వచ్చినటువంటి ఆ జగత్ప్రభు పసితనం నుండి చేసే లీలలకి అంతెక్కడుంటుంది నాయన అని ఆ రజకశ్రేష్ఠుడైనటువంటి స్వామి కాణిపాకంలో ఈ గ్రంథ రచయిత అయినటువంటి శంకరభట్టుకు చెప్పాడు ఇవన్నీ. ఈ విధంగా మనం చక్కగా ఈ రోజున ఏడవ అధ్యాయాన్ని చక్కగా పూర్తి చేసుకోగలిగాం. ఇంకా మనకి చాలా సమయం ఉంది కాబట్టి ఎనిమిదో అధ్యాయంలో కూడా కొంత భాగాన్ని పూర్తి చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ఎనిమిదో అధ్యాయంలో దత్తావతారాల యొక్క వర్ణనని తెలియజేశారు. దాంట్లో మొదటి అంశంగా బ్రహ్మజ్ఞానం కోసం తప్పించే వాళ్ళందరూ బ్రాహ్మణులే అనేటువంటి ఒక సందేశాన్ని మనకు అందిస్తున్నారు. తెల్లవారింది మళ్ళా తిరుమలదాసు ఆ రజకుడు అనుష్ఠానం పూర్తి చేసుకొని తన అనుష్ఠానం కూడా పూర్తి చేసుకొని వచ్చినటువంటి శంకరభట్టుతో మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. నాయన శంకరభట్టు, ఆత్మ సాక్షాత్కారం అయ్యేటప్పుడు పదహారు కళలు తమ తమ భూతలంలోకి చేరిపోతాయి. ఆయా దేవతాశక్తులు మూలభూతమైనటువంటి తమ యొక్క చైతన్యంలోకి ప్రవేశిస్తాయి. ఆత్మజ్ఞానం, కర్మలు అన్నీ కూడా బ్రహ్మస్వరూపంలో ఐక్యమవుతాయి. అటువంటి బ్రహ్మజ్ఞానం కోసం ఎవరైతే పరితపిస్తూ ఉంటాడో అటువంటి వాడు ఎవడైనా సరే వాడు బ్రాహ్మణుడే అవుతాడు. ప్రాణం, విశ్వాసం, ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి, ఇంద్రియాలు, మనస్సు, అన్నం, ఆలోచన, మంత్రాలు, కర్మలు, లోకములు, లోకాలలో ఉండేటువంటి నానా విధమైనటువంటి నామాలు అన్నీ కూడా ఈ పదహారు కళలు అంటారు అన్నాడు. ఇప్పుడు మనం చెప్పుకునే పదహారు, ఈ పదహారు కళలు.
ప్రాణం, విశ్వాసం, ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి, ఇంద్రియాలు, మనస్సు, అన్నం, ఆలోచన, మంత్రములు, కర్మలు, లోకములు, లోకాలలో ఉన్నటువంటి నానా విధమైన నామాలు, ఇవన్నీ పదహారు కళలు. ఈ శ్రీపాద శ్రీవల్లభులు ఈ షోడశ కళ పరిపూర్ణ బ్రహ్మావతార, పరబ్రహ్మావతారం. పరబ్రహ్మ, మామూలు బ్రహ్మ కాదు. మామూలు బ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మ, ఆయన కాదు, పరబ్రహ్మం. ఇక బోధ మొదలుపెట్టారు. ఆహారమే మనస్సు అవుతుంది. సాత్విక ఆహారం వల్ల మనోనైర్మల్యం ఏర్పడుతుంది అనే విషయాన్ని మనకి ప్రతిపాదన చేస్తున్నారు. తిరుమల దాస్ చెప్తున్నాడు శంకరభట్టుకి, నాయన శంకరభట్టు, విధాత ముందుగా ప్రాణాన్ని సృష్టించాడు బ్రహ్మదేవుడు. ప్రాణం అనేది ప్రపంచంలోని సమస్త ప్రాణం, సూక్ష్మమైన ఆత్మ. హిరణ్యగర్భుడు అనేటువంటి నామంతో ఇది పిలువబడుతూ ఉంటుంది. సృష్టికర్తకు కూడా హిరణ్యగర్భుడు అనే పేరుంది బ్రహ్మదేవుడికి. మానవుని యొక్క భౌతిక, మానసిక, జ్ఞాన సంబంధమైనటువంటి మూర్తిత్వంలోని సృష్టి ప్రేరణకి ప్రాణము అని పేరు. ప్రాణమయ కోశమైనటువంటి జీవధాతు శరీరానికే శక్తి శరీరం అని పేరుంది. ఈ ప్రాణమయ చైతన్యాన్ని సరిచేయడం ద్వారా భౌతిక సంబంధమైనటువంటి బాధలని మనం పరిహరించవచ్చు. అంటే మన శరీరానికి వచ్చే నొప్పులు ఇటువంటివి. మానవులు రోగగ్రస్తులు కావడానికి ముందు ఈ ప్రాణమయ శరీరం రోగగ్రస్తం అవుతుంది ముందు. ఆ తరువాత మాత్రమే స్థూల దేహం రోగగ్రస్తం అవుతుంది. సృష్టి యొక్క ప్రేరణలో విశ్వాసం ఏర్పడిన తర్వాత పంచభూతములు ఏర్పడ్డాయి. ఈ పంచభూతాల యొక్క గుణాలని పరికించడానికి ఐదు ఇంద్రియాలు ఏర్పడ్డాయి. వీటిని సంధానపరిచి ఏకకాలంలో పనులు జరిగేటట్టుగా చేయడానికి మనస్సు ఏర్పడింది. మానవులు తమ యొక్క ఆహార విషయాలలో తగు జాగ్రత్తలు పాటించాలి. అందుకనే ఆహారం యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి అంశం వల్లనే మనస్సు ఏర్పడుతుంది. కాబట్టి సక్రమంగా ఆహారం కనుక తీసుకుంటే, సరైన ఆహారం తీసుకుంటే ఆ ఏర్పడే మనస్సు నిర్మలంగా ఉంటుంది. ఇది అంటే మనస్సు ఆహారం చేత బలోపేతమైనతే ఆలోచనలు కలుగుతాయి. ఈ ఆలోచన స్రవంతిని క్రమబద్ధం చేసి నియంత్రణలో ఉంచుకుంటే ఆలోచన ప్రతిబింబమైనటువంటి అటువంటి దాన్ని మంత్రం అని పిలుస్తారు.
యజ్ఞయాగాది క్రతువులని యథావిధిగా ఆచరించే ఆచరిస్తూ ఆయా కర్మ కలాపాలలో పద్ధతి ప్రకారం ఈ మంత్రాలని జపిస్తే అది కర్మ అని పిలువబడుతుంది. కర్మలను బట్టే ప్రపంచ నిర్మాణం జరిగింది. నామరూపాలు లేకుండగా ఈ ప్రపంచం ఉండదు ఉండదు కదా. ఈ విధంగా దుఃఖభూయిష్టమైనటువంటి బంధాలతో కూడినటువంటి సంఖ్యల పదహారు రంగులతో ఏర్పడింది. మనలోని ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క దేవత చేత ప్రభావితం అవుతూ ఉంటుంది. సమాధి స్థితిలో ఉన్నటువంటి యోగికి ఆత్మ సాక్షాత్కారం జరిగినప్పుడు ఈ పదహారు కళలు తమ తమ భూతాలలోకి లీనమైపోతాయి. అప్పుడు యోగి యొక్క భౌతిక శరీరంలో ఇంద్రియాలలో ఉన్నటువంటి శక్తులు విశ్వాంతరాళంలోని భూతలంలో లీనమైపోతాయి. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కలిగినటువంటి మానవులు కర్మలను ఆచరించకుండా ఉండటం కుదరదు. అంతే, మానవ దేహం ఎంతకాలం ఉంటుందో అంతకాలం కర్మలు చేయాల్సిందే. కాకపోతే నిష్కామ కర్మ చేయమన్నాడు భగవంతుడు భగవద్గీతలో. ఇంకొకటి, అహం నశించకపోతే మోక్షం కలగదు అంటున్నాడు స్వామి ఈయన రచక స్వామి. మనిషిలోని అహం యొక్క ప్రేరణ వల్లనే మన చేత కర్మలు ఆచరించబడుతూ ఉంటాయి. అహం అనేది మనస్సు, బుద్ధి అనే వాటి యొక్క నియమ నిబంధనల చేత నిబద్ధితమైనటువంటి ఒకానొక చైతన్య జ్యోతి. ఆత్మసాక్షాత్కారం పొందినటువంటి యోగికి పూర్వజన్మలోని కర్మఫలాలు ఏమీ మిగిలే అవకాశం లేదు. అహం యొక్క ఏర్పాటు ధోరణి పూర్తిగా నశించకపోతే ఎవ్వడికి కూడా ఆత్మ సాక్షాత్కారం జరగదు. అందువల్ల యోగికి ఆత్మసాక్షాత్కారం జరిగినప్పుడు శృతి కర్మలు, వాటి యొక్క ప్రతిఫలాలు, అహం యొక్క కేంద్రం, దాని యొక్క మాయాజాలాలు అన్నీ కూడా శాశ్వతుడైనటువంటి పరమాత్మలో లీనమైపోతాయి. యోగి పరమాత్మలో లీనమై వ్యక్తిత్వ రహితుడైపోతాడు. పరమాత్మ వ్యక్తిత్వ సహితుడై శక్తి స్వరూపుడై ఉంటాడు. కర్మలు వాటి ఫలాలు నశించిపోయి యోగి ఒక సిద్ధావస్థను చెందుతూ ఉంటాడు. అతని స్థూలదేహం కర్మఫలాలని అనుభవిస్తూ ఉన్నా కూడా యోగికి స్థూలదేహ స్పృహ లేనప్పుడు ముక్తావస్థలోనే ఉంటాడు, విడిబడే ఉంటాడు.
పరమాత్మ సిద్ధావస్థలో ఉన్నటువంటి యోగి ద్వారా కూడా తన యొక్క దివ్యమైన లీలలను ప్రకటించవచ్చు. యోగికి ఈ శక్తి సామర్థ్యాలు తనకే ఉన్నాయి అని భ్రమించే భ్రమించి ఎప్పుడైతే అన్నీ నా వల్లనే జరుగుతాయి అనుకుంటాడే ఆ భ్రమలో, అప్పుడు ఏం జరుగుతుందట? పరమాత్మ వాటిని హరించి అటువంటి వాడికి గర్వభంగం చేస్తాడు, గర్వాన్ని ఖర్వం చేస్తాడు. యోగికి పరమాత్మ పరమాత్మ తన చేతిలోని పనిముట్టుగా వాడుకోవటానికి యోగి యొక్క అహంకారం పరమాత్మలో లయం అయిపోవాలి. అది నాది, నా నేను నా వల్ల వచ్చింది, నేను చేశాను అనుకున్నాడా వాడు బోల్తా పడ్డట్టే. శ్రీ బాపనాచార్యులు శ్రీశైల క్షేత్రంలోని శ్రీ మల్లికార్జున లింగంలోకి, గోకర్ణంలోని మహాబలేశ్వర లింగంలోకి, మరికొన్ని దివ్య స్థలాలలోకి సూర్యమండలం నుండి శక్తిపాతం చేశాడు. స్వయంభూ దత్తుడి యొక్క అర్చామూర్తిలో కూడా శక్తిపాతం జరిగింది. అగ్ని సంబంధమైనటువంటి ఈ శక్తినికి శాంతి జరిపించాలి. లేకపోతే అర్చామూర్తి యొక్క తీక్షణతకి అర్చకుడితో సహా అర్చనలు జరిపేవాళ్ళు అందరూ కూడా శిక్షింపబడతారు. అందుకనే చూడండి, శంకర భగవత్పాదులు కొన్ని చోట్ల ఆ దేవత ఆ దేవీ దేవతల యొక్క ఉగ్రస్వరూపాన్ని తగ్గించడం కోసం కొన్ని యంత్ర ప్రతిష్టాపనలు చేశారు. మహాత్ముడు ఆయన. అంతేకాదు, అనిష్ట ఫలితాలు కూడా సంప్రాప్తిస్తాయి దానివల్ల. స్వయంభూ దత్తుడిలోకి సూర్యమండలం నుండి శక్తిపాతం జరిగినటువంటి విషయం అంతర్జ్ఞానం కలిగినటువంటి యోగులు మాత్రమే గ్రహించగలుగుతారు. అలాగే శ్రీశైలంలో శక్తిపాతం శ్రీ బాపనాచార్యుల ఆధ్వర్యంలో వేలాది మంది ప్రజల సమక్షంలో జరిగింది. సూర్యమండలం నుండి తేజస్సు బయటకొచ్చి అందరూ చూస్తూ ఉండగానే మల్లికార్జున లింగంలో లీనమైపోయింది. అసలు శ్రీపాద శ్రీవల్లభ అవతారానికి, ఈ శక్తిపాతానికి అత్యంత గోపనీయమైనటువంటి దైవ రహస్యం ఉన్నది. అది మహాయోగులకు మాత్రమే అర్థమవుతుంది. అయితే శ్రీశైలంలో శాంతి జరిగింది. వేలాది మందికి అన్నదానం జరగటం వల్ల అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా జఠరాగ్ని శాంతించింది. అలాగే స్వామి యొక్క జఠరాగ్ని కూడా శాంతించింది. శక్తి ఉగ్రత్వాన్ని విడిచిపెట్టి శాంతతత్వంలో నిలబడ్డప్పుడు సర్వశుభాలు ప్రశాంతమైన స్థితిలో జరుగుతాయి. అందుకనే ఇప్పటికీ ఏ ఏ దేవాలయం కొత్తది కట్టి విగ్రహ ప్రతిష్టాపన చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తామో అక్కడ విస్తారంగా అన్నదానం చేస్తారు. అన్నదానం చేయటం వల్ల శాంతి. అన్నదానానికి వెరవకూడదు. అందుకనే ఇప్పటికీ మా గ్రామంలో కూడా మేము ఉండే జాండ్రపేటలో శ్రీరామనవమి చేసిన, వినాయక స్వామి యొక్క నవరాత్రులు చేసిన చివరి రోజు చక్కటి అన్నదానం చేస్తారు. వేల మంది భోంచేస్తారు. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు బియ్యం, పప్పు, ఉప్పు ఏవి కావాలంటే అవి ఇస్తూ ఉన్నారు. అన్నదానానికంటే ఎవ్వరు కాదంటలే ఇవాళ. మేము కూడా మా జాండ్రపేటలో రామాలయం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది, రామ మందిరం. మరి దానికి సిల్వర్ జూబిలీ ఉత్సవాలు జరుపుతున్నాం. మీరు కూడా ఒక కట్ట బియ్యం ఇవ్వండి అని అడిగారు. మేము ఉండకపోతున్నా కూడా వాళ్ళకి ఏర్పాటు చేసి వచ్చేసారు. ఎందుకంటే అలా అన్నదానం జరిగితే ఆ గ్రామం శాంతి, సుభిక్షంగా, సౌభాగ్యంతో విలసిల్లుతుంది. అందుకని చేయాలన్నమాట. అయితే పీఠికాపురంలోని శ్రీ స్వయంభూ దత్తుడిలో జరిగినటువంటి శక్తిపాతానికి కంటికి కనిపించే నిదర్శనాలు మాత్రం లేవు. అందువల్ల అక్కడ శాంతి ప్రక్రియలు కూడా చేపట్టల. శ్రీ బాపనాచార్యులు శాంతి జరిపించాలని, అన్నదానం జరగాలి అని సూచించినా కూడా అక్కడ ఉండే పండితులు తమ యొక్క కుతర్కాలతో ఈ ప్రతిపాదనను తోసిపుచ్చారు. కాలం గడుస్తూ ఉంది. శ్రీపాద శ్రీవల్లభులు రెండవ సంవత్సరంలోకి ప్రవేశించారు. సంవత్సరం నిండింది. శ్రీవల్లభులు అనేక లీలల ద్వారా వారిది షోడశకళా పరిపూర్ణమైనటువంటి మహాయుగావతారంగా అనేటువంటి విషయాన్ని బోధపరుస్తూ ఉన్నాడు. తమ పదహారు సంవత్సరాల వయసులో పీఠికాపురాన్ని విడిచిపెట్టాడు. ఆ తర్వాత పద్నాలుగు సంవత్సరాలు కురువపురంలో, ఆ తర్వాత వారు సంచరించినా కూడా ఇతర ప్రాంతాల్లో వారి వయస్సు మాత్రం పదహారు సంవత్సరాల్లోనే నిలబడిపోయింది. ఇది వారి యొక్క వైభవం. ఇక దత్తాత్రేయులు వారి షోడశ అవతార నామాలు ఏంటో తెలుసుకుందాం. పదహారు సంఖ్యకి మరొక ప్రాముఖ్యత కూడా ఉంది. రాముడు కూడా షోడశకళా ప్రపూర్ణుడే, పదహారు గుణాలు. నారద మహర్షిని వాల్మీకి అడిగాడు, కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ కో యుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ సస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ జితక్రోధో ఈయన మన శ్లోకాలు నాలుగో ఐదో ఉంటాయి. ఈ నాలుగైదు శ్లోకాల్లో వాల్మీకి పదహారు గుణాలు చెప్పి ఈ పదహారు గుణాలు కలిగిన వాడు సాంప్రతంలోకే అని అడిగాడు. ఈ ప్రస్తుత కాలంలో ఉన్నాడా అన్నాడు. ఉన్నాడయ్యా, రామో నామ జనైశ్రుత అంటాడు వాల్మీకి మహర్షి. రాముడు అనేటువంటి పేరుతోటి ప్రజలు పిలుచుకునేటువంటి మహాత్ముడు ఉన్నాడయా అని ముప్పై రెండు గుణాలు చెప్పాడు ఈయన పదహారు గుణాలు అడిగితే. అంటే ఈయన మానసికమైనటువంటి గుణాలు అడిగితే ఆయన శారీరక లక్షణాలు కూడా కలిపి మొత్తం ముప్పై రెండు కంటే ఎక్కువ గుణాలే చెప్పాడు. ఇక్కడ మనం ఇందులో శ్రీ దత్తాత్రేయ స్వామి వారు పూర్వయుగంలో పదహారు రూపాలతో దర్శనమిచ్చారు. అవి యోగిరాజు, అత్రివరదుడు, దిగంబర అవధూత, శ్రీ దత్తాత్రేయుడు, కాలాగ్ని శమనుడు, యోగిజన వల్లభుడు, లీలా విశ్వంభరుడు, సిద్ధరాజు, జ్ఞానసాగరుడు, విశ్వంభర అవధూత, మాయాముక్తావధూత, ఆదిగురువు, సంస్కారహీన శివస్వరూపుడు, దేవదేవుడు, దిగంబరుడు, దత్తావధూత, పదహారోది శ్యామ కమలలోచనుడు. ఈ నామాలు పదహారు విన్నంత మాత్రాన సర్వ పాపాలు పటాపంచలవుతాయి. శ్రీదత్త ప్రభువులు భోగ మోక్షప్రదులు. భోగాలిస్తాడు, మోక్షం ఇస్తాడు. అంటే ఇహలోకంలో భోగాలు, మరణించిన తర్వాత మోక్షం. వారిని ఆరాధించడానికి వారి యొక్క పాదుకలను ఆరాధించగానే సరిపోతుంది. వారి యొక్క శ్రీపాదుకలని నాలుగు వేదాలు నాలుగు కుక్కల రూపాన్ని పొంది నాకుతూ ఉంటాయి. అన్ని అపవిత్రతలని పోగొట్టగలిగేవి వేదాలు. అపవిత్ర శునకాలైనటువంటి వారి పాదపద్మాల వద్ద పడి ఉంటాయి వేదాలు. అది వారి యొక్క పవిత్రతని ఊహించటానికి మానవులకు సాధ్యం కాదు. దేవతలకి సప్తఋషులకు కూడా అసాధ్యమే. ఇంకా మానవ మాత్రులకు ఏం కుదురుతుంది? పూర్వం వామనావతార సమయంలో వారికి సమకాలీకుడుగా వామదేవ మహర్షి అనేటువంటి ఋషి ఉండేవాడు. వారు జన్మించినప్పుడు మాతృగర్భం నుండి తల ఒక పర్యాయం బయటకు వచ్చి పరిసరాలన్నీ ఒక్కసారి పరికించి తిరిగి మళ్ళీ గర్భంలోకి వెళ్ళిపోయింది. అప్పుడు దేవతలు ఋషువులు ప్రార్థిస్తే మళ్ళా జన్మించారు. వారు ఆజన్మ బ్రహ్మజ్ఞానులు. శ్రీపాదుల వారి జనంలో కూడా, జన్మ విషయంలో కూడా అదే విధంగా జరిగింది. ఈ ప్రకారంగా రెండుసార్లు జన్మించటం వల్ల వారు అజన్మ ద్విజులు అనబడ్డారు.
ఆజన్మ ద్విజులు, అజన్మ కాదు, ఆజన్మ బ్రహ్మజ్ఞాన సంపన్నులు కూడా. అంటే పుట్టుకతోటే అని, ఆజన్మ అంటే పుట్టుకతోటే. వారు సంపూర్ణమైనటువంటి అఖండ అనంత అద్వైత సచ్చిదానందంతో అవతరించారు కాబట్టి ఈ అవతారంలో వారికి గురువు అనే వ్యక్తే లేకుండా ఉన్నాడు. కృష్ణుడు గురువు ఉన్నాడు, రాముడు గురువు ఉన్నాడు, కానీ దత్తప్రభు గురువు లేరు. ఆయనే గురువులకే గురువు. ఇది ఆయన వైభవం. అలాగే వాస్తవానికి శ్రీపాదుల వారు గణేశ చతుర్థి నాడు చిత్తా నక్షత్రంలో తులారాశిలో సింహలగ్నంలో పుట్టారు. వారు త్రిమూర్తుల యొక్క సంయుక్త రూపమే కాకుండా వారికి అతీతంగా ఉన్నటువంటి మరొక ప్రత్యేక తత్వం కూడా ఉన్నది. అందువల్ల వారు త్రిమూర్తులకి అతీతమైనటువంటి నాలుగవ తత్వము అని సూచించడానికి ఆయన చవితి రోజు పుట్టాడు. చవితి నాలుగవ తిథి కదా. సృష్టిలో ప్రవృత్తి గుణాలు నివృత్తి గుణాలు రెండింటికి అధిపతి అయినటువంటి గణేశ తత్వాన్ని సూచించటానికి ఆ గణేశ చతుర్థి రోజున ఆవిర్భవించాడు. ప్రవృత్తి నివృత్తి. ప్రవృత్తి అంటే సంసారంలో ఉంటాం, నివృత్తి అంటే మోక్షం. అలాగే చిత్త నక్షత్రానికి అధిపతి అంగారగ్రహం. అంగారకుణ్ణి మంగళగ్రహం అని కూడా అంటారు, మంగళుడు. ఈ గ్రహం పాపస్థుడైతే జీవులకి అనేకమైన అమంగళాలు సంప్రాప్తిస్తాయి. అందుకని అన్ని అమంగళాలను పరిహరించటానికి, సర్వశుభాలని ప్రసాదించటం కోసం స్వామివారు చిత్తా నక్షత్రంలో పుట్టాడు. చిత్తా నక్షత్రంలో శ్రీపాదుల వారు అర్చించినటువంటి విశేష ఫలం కలుగుతుంది. కాబట్టి చిత్తా నక్షత్రం రోజు శ్రీపాదుల వారిని గనక అర్చన చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శ్రీపాదుల వారు సాక్షాత్తు ధర్మశాస్త్ర అయ్యప్ప కాబట్టి హరిహరాత్మజుడైనటువంటి అయ్యప్ప స్వామిని తెలియజేయటం కోసం తులారాశిలో పుట్టాడు. చూడండి, గ్రహాలకు రాజైనటువంటి సూర్యుడి యొక్క సింహలగ్నంలో పుట్టాడు.
అలాగే వారు విశ్వప్రభువులని, దర్బారు చేయడానికి వచ్చినటువంటి చక్రవర్తి అని తెలియజేస్తున్నాడు. దానివల్ల శ్రీపాదుల వారికి తెలియని ధర్మ సూక్ష్మాలు లేవు. ధర్మ సంకటం ఏర్పడినప్పుడు శ్రీపాదుల వారిని ప్రార్థిస్తే సరి అయినటువంటి ధర్మ మార్గం వెంటనే ద్యోతకమవుతుంది. శ్రీ దత్తప్రభువు నుండి త్రిమూర్తులు, వారి నుండి ముక్కోటి దేవతలు, వారి నుండి ముప్పై మూడు కోట్ల దేవతలు పుట్టారు. అందువల్ల దత్తుడి యొక్క నామస్మరణ చేస్తే సమస్త దేవతా నామస్మరణ చేసినటువంటి ఫలితం లభిస్తుంది. శ్రీదత్తుని బ్రహ్మముఖానికి ఋషి పూజ చేయాలి. విష్ణు ముఖానికి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలి. అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రం పఠనం చేయాలి. అలాగే రుద్రముఖానికి రుద్రాభిషేకం చేయాలి. వారి యొక్క బ్రహ్మముఖం జిహ్వయందు సరస్వతీదేవి ఉంటుంది సాక్షాత్తు. మధ్యముఖం వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది. శివముఖ వామభాగంలో గౌరీదేవి ఉంటుంది. అంటే త్రిమూర్త్యాత్మకుడు, అలాగే ముగ్గురు మాతలు కూడా వారిలోనే ఉంటాయి. సృష్టిలో ఉన్నటువంటి సమస్త స్త్రీ స్త్రీ దేవతా శక్తులని శ్రీపాదుల యొక్క వామభాగంలో ఉంటాయి. సమస్త పురుష దేవతలు శ్రీపాదుల వారి యొక్క కుడి భాగంలో ఉంటాయి. తిరుపతిలో ఏడు కొండల మీద వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వరుడు సాక్షాత్తు ఆ దత్తప్రభువే. వేం అంటే పాపాలని, కట అంటే ఖండించేవాడు, అంటే పాపాలని పారద్రోలేవాడు అని అర్థం చేసుకోవాలి. వేంకారం అనేది అమృత బీజం అయితే కట అనేది ఐశ్వర్య బీజం. అందువల్ల వెంకటేశ్వరుడు అమృతం ఐశ్వర్యం రెండు కూడా ప్రసాదిస్తాడు. కలియుగంలో మనందరికీ ప్రత్యక్ష దైవమైనాడు. సకల పాపాలని పారద్రోలుతాడు. శ్రీ వెంకటేశ్వరుడు శ్రీపాద శ్రీవల్లభులు కూడా అభిన్నులే, ఇద్దరు వేరువేరు కాదు. అప్పుడు శంకరభట్టు ఒక ప్రశ్న వేశాడు. అయ్యా తిరుమలదాసు, వర్ణాశ్రమ ధర్మాలని పాటించాలి అని పూర్వ పెద్దలు చెప్పారు కదా, మరి శ్రీపాద వల్లభులు దానికి కొంత భిన్నంగా చెప్పారు అని నాకు అనిపిస్తోంది, నా సందేహాన్ని నివృత్తి చేయండి అన్నాడు. అప్పుడు బ్రాహ్మణ లక్షణాలు, కర్మరహస్యం, ఇటువంటి విషయాలన్నీ కూడా శ్రీపాదుల వారు వక్కాణించారు. ఆ విశేషాలన్నీ కూడా రేపటి రోజు శ్రీపాదుల వారి యొక్క దివ్యానుగ్రహంతో ఈ ఎనిమిదో అధ్యాయాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.